అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 3000 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. వివరాలకు వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే జమ చేసేది. ఇక తాజాగా మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక 15వ విడత ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారికైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోమని అవకాశం అయితే కల్పించింది. ఇక డిసెంబర్ 30 లోపు, గత సంవత్సరం డిసెంబర్ 30 లోపు చాలామంది రైతులైతే అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 15వ విడత డబ్బులను అయితే వేశాయి. ఇక 16వ విడత నిధులను విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక వచ్చే నెల మొదటి వారం లేదా చివరి వారంలో అయితే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను కూడా విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక అంతవరకు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకుని రైతులుంటే వెంటనే వారి యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ మనకు ఫోన్ నెంబర్తో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మొత్తానికైతే రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. వెంటనే చెక్ చేసుకోండి, డబ్బులు అయితే మీకు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.